అభ్యర్థుల వడపోతలో భాగంగా జగ్గంపేట MLA చంటిబాబు సీటు దాదాపుగా గల్లంతైనట్టే. ఎందుకంటే ఇటీవలే చంటిని క్యాంప్ ఆఫీస్కు పిలిచిన పార్టీ అధిష్టానం జగ్గంపేటలో కొత్త వారికి అవకాశం ఇస్తాం, వారికి సహకరించాలని సూటిగా చెప్పేసింది. దీంతో చేసేదేమీ లేక టికెట్పై ఆశలు వదులుకుంది చంటిబాబు వర్గం. అయితే కొత్తగా నియోజకవర్గంలో వైసీపీ తరఫున పోటీ చేయబోయే అభ్యర్థి తనకు తన వర్గానికి తగిన గౌరవం ఇవ్వాలని కోరారు. తమ అనుచరుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరిస్తే వారి నిర్ణయం మేరకు భవిష్యత్ కార్యాచరణ ఉంటుందన్నారు.
మిమ్మల్ని ఏ రకంగా పిలిచి మొన్న ఈ టీం అంతా మాట్లాడారో దాని ప్రకారం ఇప్పుడు ఎందుకంటే నేను ఒకనే చేసేది ఏముండదు, వీళ్ళందరూ మనోభావాలకు అనుగుణంగానే నేను ప్రయాణం చేయాలి. అది భవిష్యత్తు నిర్ణయం అంతే తప్ప నేను ఇప్పుడు సొంతంగా చెప్పేసేది ఏముంటుంది.
జగ్గంపేటలో సీఎం జగన్ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పాల్గొన్నారు. నియోజకవర్గంలో పార్టీ టికెట్ ఎవరికి ఇస్తే వాళ్లకు సహకరించేందుకు సిద్ధంగానే ఉన్నాం. అలాగని కొత్తగా వచ్చే వ్యక్తి తమకు సహకరించకపోతే ఆ తర్వాత తన కేడర్ సూచన మేరకు నిర్ణయం తీసుకుంటామంటూ సూటిగా చెప్పేశారు ఎమ్మెల్యే చంటిబాబు. మరి జగ్గంపేట పాలిటిక్స్ మున్ముందు ఎలాంటి మలుపులు తీసుకుంటాయో చూడాలి మరి.